హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సైకాలజీ ఇంపార్టెంట్ బిట్స్ అండి. ఆల్రెడీ నేను తెలుగు మెథడాలజీ, అదేవిధంగా సైన్స్, సోషల్ బిట్స్ కూడా పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ మీరు చూడొచ్చు. నెక్స్ట్ సైకాలజీ, పిల్లవాడి స్వతసిద్ధ స్వతసిద్ధమైనది సహజ సామర్థ్యం. సాధారణ సూత్రాల నుండి సిద్ధాంతాన్ని ఏర్పరచడం ఆగమన వివేచన. మానవ శాస్త్ర పరి పరిశోధన పరిశోధనలను మానవ శాస్త్ర పరిశోధనాశాలను స్థాపించిన వారు Francis Galton. Man search for meaning గ్రంథ రచయిత విక్టర్ ఫ్రాంకిల్. బాండురా సాంఘిక అభ్యాసనంలో ప్రక్రియ అవధానం, ధారణ, పునరుత్పాదనం. భాషాగ్రహణ యంత్రం వీరికి చెందినది నోమ్ చామ్స్కీ. ఇరవై ముప్పై సెకండ్లు ఇరవై టు ముప్పై సెకండ్లు మాత్రమే ఉండే స్మృతి స్వల్పకాలిక స్మృతి. జైవిక వ్యక్తి మానవత్వం గల వ్యక్తిగా మార్చే ప్రక్రియ సాంఘిక వికాసం. ఉద్దేశపూర్వకమైన పంచుకోబడిన ఆలోచనలే వివేచన గేట్స్. శిశువు లింగాన్ని నిర్ధారించే క్రోమోజోముల జత ఇరవై మూడు. గెస్టాల్ట్ వాదులు మార్క్స్ మార్క్స్ వర్దీమర్, కోహ్లర్, లెవిన్. విద్యావేత్తల అభిప్రాయం ప్రకారం క్లిష్టతర వయస్సు ఉత్తర బాల్యదశ. బ్యాంకులను సందర్శించి బ్యాంకుల విధుల మీద నివేదిక సిద్ధం చేయడం ప్రాజెక్ట్ పద్ధతి. మూడు సంవత్సరాల పిల్లవానిని ఎన్నుకొని పది సంవత్సరాలు వచ్చే వరకు బాల్యదశ నిర్మాణం ఎలా జరుగుతుందో అధ్యయనం చేసే పద్ధతి దీర్ఘకాల ఉపగమం. పర్సోనా అనగా ముసుగు, లాటిన్ భాషా పదం. నే National Committee for Mental Health ఏర్పాటు చేయబడిన సంవత్సరం పంతొమ్మిది వందల తొమ్మిది. ఉపాధ్యాయుని ప్రధాన విధి పిల్లల సంపూర్ణ అభివృద్ధి. ఒక రంగంలో రాణించని వాడు మరో రంగంలో రాణించడం. పరిహారం. నెక్స్ట్ ఆలోచనకు తోడ్పడు కారకం ప్రత్యక్ష అనుభూతి, ప్రతిమలు, భావనలు. ఒక బాలుడు మేకను చూసి కుక్క అని పిలవడం జరిగింది. సాంశీకరణం. నేర్చుకోవడంలో పిల్లలు ఎలా వెనకబడతారు అనే పుస్తకాన్ని రచించిన వారు John Holt. N E P twenty twenty ఏ సంవత్సరం నాటికి ప్రీ స్కూల్ నుండి సెకండరీ స్థాయి వరకు హండ్రెడ్ పర్సెంట్ స్థూల స్థూల నమోదు నిష్పత్తి లక్ష్యంగా పెట్టుకుంది? రెండు వేల ముప్పై. ధారణా వక్రరేఖలను రూపొందించినది ఎబ్బింగ్ హాస్. కంప్యూటర్ స్టోరేజ్ సామర్థ్యం ఒక kilobyte one kilobyte equal to ten twenty four bytes. Metacognition అంటే స్వబుద్ధి, స్వీయ ప్రతిస్పందన. గణిత అభ్యాసన వైకల్యాలను ఇలా పిలుస్తారు డిస్కాల్క్యులియా. డిస్కాల్క్యులియాను ఇంకొక రకంగా కూడా అడగొచ్చు. సంఖ్యలను చదవడంలో, వ్యక్తపరచడంలో అభ్యాసన వైకల్యం. నెక్స్ట్ పద్దెనిమిది సంవత్సరాలలోపు బాలలకు ఓటు హక్కు కల్పించకపోవడానికి కారణం తక్కువ పరిపక్వత. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనే అనేది ప్రకారం పాఠశాల విద్య అనేది పూర్వ ప్రాథమిక స్థాయి నుండి పన్నెండవ తరగతి వరకు. గౌణ అవసరం ఇల్లు. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది వైగోట్స్కీ.
బ్రూనర్ సిద్ధాంతం ప్రకారం త్రివిధ జ్ఞానంలోని అంశం కృత్యాత్మక, భావనాత్మక, ప్రతికరాత్మక. ప్రయోగానికి ఆటంకం కలిగించే చరం జోక్య చరం. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం బాలలు అనగా ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు. నెక్స్ట్ విస్థాపనం గురించి కూడా బిట్ అడగడం జరిగింది. నెక్స్ట్ మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ముఠా వయస్సు ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ భేదాత్మక సామర్థ్య నిక్ష క్రింది సిద్ధాంతం ఆధారంగా రూపొందించబడింది. థర్స్టన్ ప్రాథమిక మానసిక సామర్థ్యాలు. మనోసాంఘిక వికాస సిద్ధాంతంలో వ్యక్తి పూజ అనేది క్రింది దశలో ఉంటుంది, ఆరవ దశలో. ట్రోజన్ హార్స్ అనగా వైరస్. పియాజే ప్రకారం అహంకేంద్రీకృత భావన అనేది ఈ దశలో ఉంటుంది, పూర్వ ప్రచాలక దశ. వరల్డ్ వైడ్ వెబ్ ఆవిర్భవించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. మెదడు సంచిత అభివృద్ధిలో ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ ఈ వయసు కంటే ముందే జరుగుతుంది, ఆరు సంవత్సరాలు. కుడి చేత్తో నేర్చుకున్న కౌశలాలు ఎడమ చేత్తో కూడా నేర్చుకోగలగడం ద్విపార్శ్వ అభ్యాసన బదలాయింపు. ప్రాజెక్ట్ రకాలు ఎల్సిడి, ఎల్ఈడి, డిఎల్పి. అభ్యాసన వైకల్యం ఉన్న భావనను మొట్టమొదటిసారిగా ఉపయోగించిన వారు శామ్యూల్ కిర్క్. నెక్స్ట్ భాషాగ్రహణ సిద్ధాంతం నోమ్ చామ్స్కీ. వికాసం నియమాలు: వికాసం సంచితమైనది, వికాసం ఒక పరస్పర చర్య, వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. సరిత అనే నాలుగో తరగతి విద్యార్థిని five into five equal to five square అని చెప్పిన ఆమె ఆలోచన ప్రక్రియ విభిన్న ఆలోచన. సృజనాత్మక స్థాయిలో కొత్త విషయాలు కనుగొనడం జరుగుతుంది, అది నూతన సృజన స్థాయి. The sociology of teaching Willard Waller. శిశువులో ప్రాక్ సంభాషణ రూపం ఏడవడం, ఇంగితాలు, కేరింతలు కొట్టడం. ప్రాక్ సంభాషణ కానిది పద్యాలు పఠించటం. త్రిధువ విధానంలో లేనిది త్రిధృవ విధానంలో లేనిది గ్రంథాలు, ప్రయోగశాలలు లేవు. విషయం, ఉపాధ్యాయుడు, విద్యార్థి అనేవి ఉన్నవి. ఎనిమిది సంవత్సరాల వయసు కలిగిన స్నేహిత పదకొండు సంవత్సరాల వయసు కలిగిన సామర్థ్యం చూపగలిగితే ఆమె ప్రజ్ఞాలబ్ధి రకం, అత్యధిక ప్రజ్ఞావంతురాలు. క్రింది వానిలో రుణాత్మక ఉద్వేగం కానిది నమ్మకం. రుణాత్మక ఉద్వేగం సిగ్గు, ఆతృత, అలసట. ప్రాథమిక అవసరం నీరు. పరస్పర సంబంధాలను చూడగలిగే అంతర్గత శక్తియే ప్రజ్ఞ అన్నది స్పియర్మాన్. పిల్లలకు పాఠంపై ఆసక్తి కలిగించడానికి ఉపాధ్యాయుడు చేయకూడనిది నిశ్శబ్దంగా ఉండమని అడగడం. నెక్స్ట్ సృజనాత్మక ప్రక్రియలో దశలు సరైన క్రమం సన్నాహ దశ, గుప్తస్థితి దశ, అంతర్దృష్టి దశ, నిరూపణ దశ. తల్లిదండ్రుల అభిప్రాయం ప్రకారం మొండిగా, మూర్ఖంగా ప్రవర్తించే పిల్లల దశ పూర్వబాల్యం.
వికాసం equal to F into M L, F into పరిపక్వత ఇంటూ అభ్యాసనం. ఐసిటి ఆధారిత బోధన, పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అభ్యాసనం చాలా వేగంగా జరిగే దశ ప్రారంభ స్ఫూర్తి దశ. ప్రయోగంలో ప్రయోగ స్థితికి లోనైన సమూహం ప్రయోగ సమూహం. ఎరిక్సన్ ప్రకారం వ్యక్తిలో సమగ్రత కనిపించే స్థాయి పరిపక్వత. ఏకకారక సిద్ధాంతానికి సంబంధించిన వారు బినే, టెర్మన్, స్టెర్న్. ఇప్పుడు చూస్తున్న దాన్ని గతంలో ఎక్కడో చూసినట్లు అనిపించడాన్ని ఇలా చెబుతారు, డెజావు. ఫైవ్ ఈ అభ్యాసన నమూనాలో లేనిది అభ్యాసనం. నేను ఫైవ్ ఈ అభ్యాసన నమూనా గురించి మళ్ళీ ఒకసారి మీతో డిస్కషన్ చేస్తాను. ఇందులో నిమగ్నం, అన్వేషించటం, మూల్యాంకనం. నెక్స్ట్, ఒక వ్యక్తి బాగా డ్రైవింగ్ చేయగలడు, అయితే ఆ నైపుణ్యం కంప్యూటర్ అభ్యాసనంలో ఎటువంటి ప్రభావం చూపకపోవడం అనేది శూన్య బదలాయింపు. నెక్స్ట్, పావ్లోవ్ ప్రయోగంలో కుక్క మూడవ దశలో గంట శబ్దానికి లాలాజలం స్రవించటం జరిగింది. ఇందులో లాలాజలం స్రవించటం అనేది నిబంధిత నిబంధిత ప్రతిస్పందన. నెక్స్ట్, శిశువు వికాసం యొక్క ఖచ్చితమైన దిశ శిశువు శిరస్సు నుండి పాదాభిముఖం, శరీర కేంద్రం నుండి శరీర భాగాలకు. నెక్స్ట్, బస్ సీట్ నెంబర్ గుర్తుపెట్టుకోవడంలో స్మృతి స్వల్పకాలిక స్మృతి. నెక్స్ట్, సెంచరీస్ ఆఫ్ చైల్డ్హుడ్ గ్రంథ రచయిత ఫిలిప్ ఏరిస్. నెక్స్ట్, సాంఘిక అభ్యాసన సిద్ధాంతాన్ని బాండూరా. రాజు పరీక్షల్లో అపజయం పొందానని తలుపు గట్టిగా తన్నాడు, విస్థాపనం. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో దశలు ఆరు. హార్లాక్ ప్రకారం మధ్య వయస్సు నలభై నుంచి అరవై సంవత్సరాలు. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం five plus three plus three plus ఫోర్లో నాలుగవ ఈ స్థాయికి చెందినది సెకండరీ స్థాయి. టీఏటీ మాపనిలో ఖాళీ కార్డుల సంఖ్య ఒకటి. వ్యాసరూప ప్రశ్నలకు జవాబులు రాయడం అనేది పునఃస్మరణ. చిల్డ్రన్ అప్పర్సెప్షన్ టెస్ట్ అనేది ఈ క్రింది పిల్లలకు ఉపయోగిస్తారు, మూడు నుంచి పది సంవత్సరాలు. నెక్స్ట్, బాలలను అధ్యయనం చేసే సాధనం కానిది స్క్రాప్ బుక్ అనేది కాదు, వ్యక్తి చరిత్ర, పరిపుచ్చ, పర్యాలోచన పత్రికలు. నెక్స్ట్, ఇప్పటి స్థితి ఏమిటో వర్ణించి వ్యాఖ్యానించే పరిశోధన వర్ణనాత్మక. థార్న్డైక్ ప్రజ్ఞారకం అమూర్త, యాంత్రిక, సాంఘిక. నెక్స్ట్, అభ్యాసనమునకు రాచబాట వంటిది ప్రేరణ. నెక్స్ట్, ప్రయత్నాల సంఖ్య అనేది పెరిగి దోషాల సంఖ్య తగ్గడం అనేది ఈ అభ్యాసనంలో జరుగుతుంది, థార్న్డైక్. నెక్స్ట్, మూడవ తరగతి విద్యార్థి విద్యార్థికి గోళ్ళు కొరుక్కోవడం అనే అలవాటు మానిపించడంలో ఉపయోగపడే నియమం విరమణ. పరీక్షల్లో ఉత్తీర్ణత కాని విద్యార్థి రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించినట్లు కలలు కనడం అనేది స్వైరకల్పన. బాల కార్మిక నిషేధ చట్టాన్ని అమలులోకి వచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నెక్స్ట్, వైగోట్స్కీ ప్రకారం నిశ్శబ్ద అంతర్గత ప్రసంగ వయస్సు ఏడు సంవత్సరాలు.
ఆవిష్కరణ అభ్యాసనను ప్రతిపాదించింది బ్రూనర్. నెక్స్ట్, వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతిని ఇలా కూడా అంటారు: చికిత్సా పద్ధతి. The process of education Bruner. Elementary, secondary స్థాయిలో అభ్యాసకులందరికీ ఒక విశాల ప్రాతిపదికలో సాధారణ విద్యను అందించాలని ప్రతిపాదించినది ఎన్సిఎఫ్డబ్ల్యూ, జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టం, national curriculum framework. Next, computer memory చిన్న ఫైళ్లను ఇలా కూడా కొలుస్తారు: కిలోబైట్. ఒక స్థితిలో జరిగిన అభ్యాసనం పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇతర స్థితులకు అనుప్రయుక్తం కావడమే అభ్యాసన బదలాయింపు అని చెప్పింది గారెట్. నెక్స్ట్, ఉపాధ్యాయు ఉపాధ్యాయులందరూ బోధిస్తారు, సురేష్ ఉపాధ్యాయుడు కాబట్టి అతను కూడా బోధిస్తాడు అనేది నిగమనాత్మక వివేచన. మొదట ప్రజ్ఞా పరీక్షను రూపొందించిన వారు ఆల్బర్ట్ బినే. నెక్స్ట్, వ్యక్తిగత విద్యా పథకం ఎల్ఐపి వీరికి సంబంధించినది, అభ్యాసన వైకల్యం ఉన్న విద్యార్థులకు. నెక్స్ట్, కావాలని మర్చిపోవడం దమనం. మన ప్ర పూర్వ ముఠా దశ పూర్వ బాల్య దశ. బిఎఫ్ స్కిన్నర్ ప్రయోగం కార్యసాధక నిబంధన సిద్ధాంతం. మ్యాన్ సర్చ్ ఫర్ మీనింగ్ గ్రంథ రచయిత విక్టర్ ఫ్రాంకిల్. బాలలు తమ సొంత ఆలోచనలను నమోదు చేసేందుకు ఉపయోగించే పుస్తకం పర్యాలోచన పత్రికలు. వ్యక్తి పూజ అనే మానసిక ప్రక్రియ ఇమిడి ఉన్న అభ్యాసనం పరిశీలన అభ్యాసనం. టీఏటీలో చిత్రాలు ఉన్న కార్డుల సంఖ్య ముప్పై. ప్రస్తుత స్థితిని పరిశోధించే పరిశోధన చేసే పద్ధతి వర్ణనాత్మక. నెక్స్ట్, పియాజే ప్రకారం పిల్లవాడు తన దగ్గర ఉన్న బొమ్మకు స్నానం చేయించే దశ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్, ఆట స్థలంలో ఆడుకునే విద్యార్థులు పరిశీలించడం సహజ పరిశీలన. మన డిజిటల్ లాకర్ ద్వారా గరిష్టంగా పొందగలిగే నిల్వ స్థలం వన్ జీబీ. నెక్స్ట్, ట్యాబురస అనగా ఏమీ రాయని పలక. తల్లిదండ్రుల అభిప్రాయం ప్రకారం జగడగొండ్లు వయసు ఉత్తర బాల్య దశ. నెక్స్ట్, బడి బయట పిల్లలు అనగా మధ్యలో బడి మానివేసిన పిల్లలు. కావాలని మర్చిపోవడం దమనం. మొదట సాంఘీకరణ ఏజెన్సీ కుటుంబం. మానసిక వయస్సు భావన మొట్టమొదటగా సూచించింది ఆల్బర్ట్ బినే. ఏకచర నియమాన్ని ప్రతిపాదించింది జాన్ స్టూవర్ట్ మిల్. బ్రూనర్ త్రివిధ జ్ఞానం యొక్క క్రమం క్రియాత్మక, భావనాత్మక, ప్రతీకారాత్మక. ఉద్యోగం కోల్పోయిన వ్యక్తి చిన్నపిల్లవాడిలా ఏడవడం ప్రతిగమనం. అన్వేషణ పద్ధతి అనేది విద్యార్థి కేంద్రీకృత బోధన. ఎరిక్సన్ ప్రకారం వ్యక్తులు తమ ఆలోచనలను, భావాలను సిద్ధాంతాలకు అనుగుణంగా వ్యక్తులతో సంబంధాలు ఏర్పరచుకోవడం ఏర్పరచుకోవడం అనేది ఈ స్థాయిలో జరుగుతుంది, పూర్వ వయోజన దశ. నెక్స్ట్, బహుళైచ్ఛిక ప్రశ్నలు దీనికి సంబంధించినవి. గుర్తింపు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యా ప్రణాళిక నిర్మాణం five plus three plus three plus ఫోర్లో నాలుగవ స్థాయి ఈ వయసు వారికి ఉద్దేశించినది, పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు. పాఠంపై విద్యార్థులకు ఆసక్తి కలిగించడానికి ఉపాధ్యాయుడు ఏం చేయాలి? చర్చలు నిర్వహించాలి. నెక్స్ట్, ప్రతి మానవ వికాస దశలో వికాస మైలురాళ్లను నిర్దేశించేవాడు డెవలప్మెంటల్ మైల్స్టోన్స్ హవిగ్ హార్ట్స్. నెక్స్ట్, పెంపక శైలిలో తల్లిదండ్రులు పిల్లల పట్ల ఉపసంహార స్వభావం కలిగి ఉండటం జోక్యరహిత. అభ్యాసనంలో పీఠభూమి దశ తాత్కాలికం. ప్రపంచ జనాభాలో రెండవ స్థానంలో ఉన్న భారతదేశం ఒలింపిక్ క్రీడల్లో చాలా తక్కువ పతకాలు సాధించడానికి కారణం సహజ సామర్థ్యాలు గుర్తించకపోవడం. Hereditary genius Francis Galton. Kohler ప్రతిపాదించిన సిద్ధాంతం అంతర్దృష్టి అభ్యాసనం. మొట్టమొదటి మనోవైజ్ఞానిక ప్రయోగశాలను స్థాపించిన వారు Wilhelm Wundt. The mentality of apes గ్రంథ రచయిత కోహ్లర్. నెక్స్ట్, చర్యాత్మక పరిశోధనలో ముఖ్యాంశాలను పేర్కొన్నవారు స్టీఫెన్ కెమిస్ట్. నెక్స్ట్, ఒక వ్యక్తి తన ఆలోచనలను గుర్తు గురించి తానే ఆలోచించడం స్వబుద్ధి ఆలోచన. నెక్స్ట్, ప్రాథమిక పాఠశాల వయస్సు ఉత్తర బాల్య దశ. ఆర్టీఈ ప్రకారం విద్య అనేది ఈ వయసు ఈ వయస్సు గల పిల్లలందరికీ ప్రాథమిక హక్కు, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు. నెక్స్ట్, లారెన్స్ కోల్బర్గ్ ప్రకారం నైతిక వికాస స్థాయిలు మూడు. నెక్స్ట్, స్కిన్నర్ మీద ప్రయోగ స్కిన్నరు ఎలుక మీద ప్రయోగం చేశారు. కోహ్లర్ చింపాంజీ, పావ్లో కుక్క, థార్న్డైక్ పిల్లి. Next, N R O E R open education research, ఈ ఓఈఆర్ అనేది. నెక్స్ట్, సామీప్య వికాస మండల భావన వైగోట్స్కీ. బాలలు రక్షణ కొరకు ఉపయోగించే phone number one zero nine eight. T A T అనేది మూర్తిమత్వ మాపిని మూర్తిమత్వ మాపిని. మిన్నెసోటా టెస్ట్ ఆఫ్ క్రియేటివ్ థింకింగ్లో ఉండే పరీక్షల సంఖ్య పది. ఎరిక్సన్ ప్రకారం వికాస సిద్ధాంతంలో మనోసాంఘిక క్లిష్ట పరిస్థితుల సంఖ్య ఎనిమిది. స్థానిక కులవృత్తులు పరిజ్ఞానాన్ని విద్యా ప్రమాణాల్లో భాగం చేయాలని తెలిపినది ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్. అనుపయోగం వల్ల ఎక్కాలు నేర్చుకోవడం మర్చిపోతాం. బోధన అనేది అభ్యసించడాన్ని నేర్పడం. నెక్స్ట్, సమస్యలను పక్కన పెట్టే వేరే వ్యాపకంలో లీనం కావడం వలన జరిగే సృజనాత్మక ప్రక్రియలో దశ గుప్తస్థితి దశ. నెక్స్ట్, బహుళ ప్రజ్ఞా భావన ప్రతిపాదించిన శాస్త్రవేత్త హోవర్డ్ గార్డ్నర్. నెక్స్ట్, పిల్లల ప్రగతిని మూల్యాంకనం చేయడానికి ఉత్తమ పద్ధతి నిరంతర సమగ్ర మూల్యాంకనం. డిస్లెక్సియా పఠన సంబంధమైన వైకల్యం. స్మృతి ప్రక్రియలో రెండవ సోపానం ధారణ. పరిపక్వత జీవి జన్యు పటిష్టాన్ని తెలుపునది. ముందుగా నిర్ణయించబడిన ప్రణాళికాబద్ధమైన మార్పులు జరుగుతాయి. క్రైగ్. రీసెంట్గా జరిగిన మొన్న తెలుగు తెలుగు పేపర్ టూ ఏ జరిగింది కదా, అందులో ఈ బిట్ కంపల్సరీగా అడగడం జరిగింది. చాలా బిట్స్ అలా అడగడం జరిగింది. ఈ బిట్స్ చాలా ఇంపార్టెంట్. పియాజే ప్రకారం కౌమార దశ విద్యార్థులు అమూర్త ప్రచాలక దశ. L A N local area network. Next second video కూడా సైకాలజీ నేను తీస్తానండి, సరేనా? వీడియో నచ్చితే please like me, subscribe me. Video మటుకు పూర్తిగా చూడండి, మీరు కంపల్సరీగా ఇందులో బిట్స్ చాలా వరకు మీరు పెట్టగలుగుతారు.